టాలీవుడ్ ఐకాన్ స్టార్ allu arjun ఇటీవల pushpa 2 the rule సినిమాతో మరోసారి ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నారు. ఈ సినిమా ప్రపంచ వ్యాప్తంగా భారీ విజయాన్ని అందుకుంది. మొదటి వారం క్లోజింగ్ కలెక్షన్లు 1400 కోట్ల మార్క్ దాటడంతో బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డు నెలకొల్పింది. ఈ విజయంతో బన్నీ కెరీర్ పాన్ ఇండియా స్థాయికి చేరుకుంది. అయితే ఈ ఘన విజయానికి ఆనందం వేడుకలు కొనసాగుతున్న వేళ బన్నీ జీవితం ఊహించని విధంగా వార్తల్లో నిలిచింది. Pushpa 2 ప్రీమియర్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాట ఘటనలో పోలీసులు allu arjun ను విచారణకు పిలిచిన తర్వాత అరెస్ట్ చేశారు. ఈ వార్త టాలీవుడ్ వర్గాల్లో కలకలం రేపింది. అయినా హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వడంతో అతి తక్కువ సమయంలోనే ఆయన విడుదలయ్యారు. ఆ రోజు బన్నీ ఇంటికి సినీ ప్రముఖులు పరామర్శలు చేశారు. ఇటీవల సోషల్ మీడియాలో బన్నీకి సంబంధించిన ఓ వీడియో Viral అవుతోంది. బ్లాక్ డ్రెస్ ధరించి చేతిలో బ్యాగ్ పట్టుకుని ఎయిర్పోర్ట్ ప్రాంగణంలో నడుస్తున్న ఆయన ఫుటేజ్ అభిమానులు ఆసక్తి రేకెత్తిస్తోంది. వీడియో చూసిన వారంతా బన్నీ pushpa 2 ప్రమోషన్స్ ను మళ్లీ ప్రారంభించారా లేక ఇది పాత వీడియోనా అని చర్చించుకుంటున్నారు. అయితే ఇప్పటివరకు ఈ వీడియో గురించి అధికారిక క్లారిటీ లేదు. Pushpa 2 సక్సెస్ తర్వాత బన్నీ కెరీర్ మరింత వేగంగా దూసుకుపోతుందని విశ్లేషకులు చెబుతున్నారు. ప్రస్తుతానికి బన్నీ త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో తెరకెక్కనున్న తన పాన్ ఇండియా ప్రాజెక్ట్ కోసం సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఇదే సమయంలో బన్నీ పుష్ప సక్సెస్ లో భాగంగా ప్రమోషన్స్ ను కొనసాగిస్తూనే తన నెక్స్ట్ ప్రాజెక్ట్ స్క్రిప్ట్స్ వర్క్ ను కూడా పర్యవేక్షిస్తున్నట్లు టాక్. అయితే ఆన్లైన్ లో Viral అవుతున్న వీడియో బన్నీ త్వరలో వర్క్ మోడ్ లోకి వచ్చినట్లు స్పష్టం చేస్తోంది.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.